Karthika masam, అందులోనూ పౌర్ణమి పెద్ద ఎత్తున మొత్తం అనంతపురం జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాల్లో శివనామ స్మరణతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి. ఉదయం తెల్లవారుజాము నుంచి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం. ఈరోజు విశేషం ఏంటి, అందులో ఈరోజు జరుగుతున్నటువంటి కైంకర్యాలు ఏంటి, ఇటువంటివన్నీ మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ గారు మనతో ఉన్నారు. ఏం చెప్తారు ఆయన మన స్వామి, ఏంటి ఈరోజు ప్రత్యేక స్పెషల్ ఏంటి?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. karthika masam అత్యంత అన్ని మాసాలకెల్లా karthika masam శుభమాసం. కానీ మన సనాతన ధర్మంలో ప్రతి మాసానికి ఒక విశిష్టత ఉంటుంది. అందులో కూడా కార్తీక మాసానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉంటుంది. మనకి కార్తీక మాసంలో ఆ మాసం పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తు వచ్చేటువంటి భగవంతుడు పరమేశ్వరుడు. కానీ ఆ పరమేశ్వరునికే కాదు, నారాయణునికి కూడా అత్యంత ఇష్టమైనటువంటి మాసం karthika masam. అసలు మనకి karthika masam ఎందుకు ఇంత విశిష్టమైనటువంటిది అంటే, అది కూడా ఈశ్వరుడికి ఎంత అంత మనం ప్రాముఖ్యత ఇస్తామంటే, మనం అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఇవన్నీ కూడా మనము చాంద్రమానాన్ని పాటిస్తాం. మామూలుగా సంకల్పంలో మనం చెప్తాం చాంద్రమానేనా అని. అంటే ఏమి అర్థం అంటే, పౌర్ణమి గడియలలో ఏ నక్షత్రం అయితే ఉంటుందో నక్షత్రాన్ని ఆధారంగా ఇటు శుక్లపక్షంలో పదహైదు రోజులు, అటు కృష్ణపక్షంలో పదహైదు రోజులు ఆ నక్షత్ర స్వరూపమైనటువంటి ఒక మాసాన్ని మనము ప్రత్యేకంగా పిలువబడుతుంది. చిత్తా నక్షత్రంతో కూడి పౌర్ణమి వస్తుంది చైత్రమాసమని, తర్వాత విశాఖ నక్షత్రంతో కూడి వస్తుంది వైశాఖ మాసమని, జ్యేష్ఠ నక్షత్రం కూడి వస్తే జ్యేష్ఠ మాసమని, అలానే కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి కూడి వస్తే అది కార్తీక మాసము అని పిలువబడుతుంది. మరి ఈ కృత్తికా నక్షత్రం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేటువంటి స్వరూపము సుబ్రహ్మణ్యుడు. ఇందాక చెప్పుకున్నట్టుగా ఈశ్వరునికే కాదు, సుబ్ర విష్ణువుకే కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. ఆయన పేరు కార్తికేయుడు. ఆయన పెంచేటువంటి తల్లి కృత్తికలు అనేటువంటి ఆరుగురు కృత్తికలు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉద్భవించగానే వారికి పాలిచ్చి పెంచినటువంటి కృత్తికలు ఆరుగురు. ఆయన యొక్క ఆ కృత్తికలు పేరుగానే కృత్తికా నక్షత్రంతో కూడి కార్తికేయుడు అనేటువంటి నామధేయం అనేటువంటిది ఆయనకు వచ్చింది. అందుకు ఈ కార్తీక మాసం అనేటువంటి ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. మరి ఈ కార్తీక మాసంలో ప్రధానంగా మనకు కార్తీక మాసం అనగానే గుర్తొచ్చేది దీపారాధన. మనకు శంకరాచార్యుల వారు భారతదేశంలో ఆయన పుట్టకముందు కొన్ని వందల ధర్మాలు అనేటువంటిది మన హిందూ ధర్మంలో ఆచరించే వాళ్ళు ఏ ధర్మం ఆచరించాలో తెలియక తికమకతో మన మతాన్ని వదిలిపెట్టి, మన ధర్మాన్ని వదిలిపెట్టి మిగిలిన ధర్మాలకు చాలామంది ప్రవేశించేటువంటి సమయం అప్పుడు ఆసనమైంది. ఆ సమయంలో ఆ శంకరుడే ఆదిశంకరుడిగా పుట్టి ఇవన్నీ కాదు ధర్మాలు, ప్రధానంగా ఐదు ధర్మాలు ఉన్నాయి, వాటిని మనం పాటిస్తే చాలు, అది మన సనాతన ధర్మం యొక్క గొప్ప గొప్పది అని ఒకటి శివారాధన, రెండు విష్ణు ఆరాధన, ఒకటి అమ్మవారి ఆరాధన, ఒకటి సూర్యారాధన, ఒకటి గణపతి ఆరాధన. ఇవి పంచాయతనము అని చెప్పి పిలువబడుతుంది. ఇందులో ప్రధానంగా షణ్మతములు అని పిలువబడ్డాడు ఆయన. షణ్ అంటే ఆరుగురు, ఆరు మతములు, ఆరు దేవతారాధనలు అని ప్రధానంగా. మరి ఇందాక మనం ఐదు చెప్పుకున్నాం. మరి మిగిలినటువంటి ఆరాధన ఏది అంటే అది సుబ్రహ్మణ్య ఆరాధన. ఆయన ఏ రూపంలో కొలవబడతాడంటే మన ఇంట్లో పంచాయతనం అనేటువంటి ఇందాక చెప్పినట్టు ఐదుగురు దేవతలు పూజిస్తూ సుబ్రహ్మణ్యుణ్ణి దీపరూపంలో చూడమని చెప్తాడు ఆయన. అందుకే మన దక్షిణ భారతదేశంలో మాత్రమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యేక దేవాలయాలు ఉంటాయి, కానీ ఉత్తర భారతదేశంలో దాదాపుగా ఎక్కడా కూడా మనకు కనిపించవు. వాళ్ళందరూ కూడా దీపస్వరూపంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు ప్రాధాన్యత అంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపము దీపం. దీపం అంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఆత్మదీపం, ఆత్మజ్యోతి అంటారు. రెండోది జ్ఞాన జ్యోతి అంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే దీపారాధన చేయబడుతుందో అది చేసిన వారికి ఆత్మశక్తి అంటే మనకు మన మామూలుగా మనకు ఉండాల్సింది మనోధైర్యం ఉండాలి అని అందరూ చెప్తూ ఉంటారు. అంటే మనిషిగా తనకు తాను ధైర్యంగా ఎప్పుడైతే దృఢంగా ఉంటాడో తను ఏ పని చేయాలన్నా కూడా దృఢత్వంతో కూడి ఉంటాడు. అంటే ఎదుటి వారిని ఏ విధంగా ఎదుర్కోవాలో, వారితో ఏ విధమైనటువంటి కార్యకలాపాలు జరపాలో, అతడు సమాజంలో ఎంత గొప్పగా ఉండాలో ఆత్మశక్తి తెలపబడుతుంది. మరి ఆత్మ ఏ రూపం అంటే జ్యోతి రూపం. మరి జ్యోతి స్వరూపుడు ఎవరు అంటే సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వరూపం. అందుకు ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసినటువంటి వారికి ఆత్మశక్తి. రెండవది మనం ఇందాక చెప్పినట్టుగా వంశవృద్ధికి దీపస్వరూపం. మన ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా దీపారాధన చేయండి అని చెప్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో వంశం ఉంది అని. మరి అటువంటి వంశవృద్ధి కారకుడుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పిలువబడతారు. అందుకే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరంలో తీసుకుంటే ఆ ఒక నామం ఉంటుంది, వంశవృద్ధి కారకాయ నమః అనేటువంటి ఒక నామం ఆయనది ఉంటుంది. అంటే ఆయన పేరే కుమారస్వామి. ఈశ్వరుడు ఎందుకు ఆయనకు ఆ పేరు పెట్టాడంటే వంశవృద్ధికి, మన యొక్క ఆరోగ్య వృద్ధికి, ఆయుష్ వృద్ధికి, మనం చేసేటువంటి కష్టానికి ఫలానికి కూడా వృద్ధి. అంటే సమాజంలో మనం చేసే ప్రతి పనికి కూడా మనం ఏదో ఒక రూపంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటాం. ఆ అభివృద్ధికి అంతటికీ కూడా కారకుడు సుబ్రహ్మణ్యుడు. ఆయన అభివృద్ధి కారకుడై ఉంటాడు. దీపరూపంలో మనకు కనిపిస్తూనే ఉంటాడు నిత్యం. ఏ ఇంట్లో అయితే దీపారాధన జరుగుతుందో ఆ ఇల్లు దినదినాభివృద్ధి చెందుతుంది. ఏ ఇంట్లో అయితే దీపం ఉంటుందో ఆ ఇంట్లో వంశవృద్ధి జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తత్వం ఉంటుందో ఆ ఇంట్లో ఆయుష్, ఆరోగ్యము, ధనవృద్ధి, వంశవృద్ధి సకలము కూడా ఆయన ఇస్తాడు. అందుకు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మనకు దీపరూపంలో మాత్రమే కనిపిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం తన మాసంగా ఈశ్వరుడు భావించుకొని ఈ మాసంలో ఎవరైతే ఈ దీపారాధన చేస్తారో వారందరికీ కూడా ఆ ఈశ్వరుడు ఆయన యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంగా. అందుకే ఈశ్వరుడికి చాలా విశిష్టమైనటువంటి మాసం కార్తీకం. అలానే ఇందాక చెప్పుకున్నట్టు విష్ణువు కూడా ప్రీతికరమైనటువంటి మాసం. ఎందుకు విష్ణువుకు ప్రీతికరం అంటే మామూలుగా ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవతలకు అధిపతి ఉన్నా కూడా కార్తీక మాసము శివకేశవులకి ఇద్దరికీ కూడా ఉదయ దీపారాధన, ఉదయం పూట ఎక్కడ దీపారాధన శివాలయంలో మనం శివుడి ముందుగా దీపం వెలిగించినా కూడా అది విష్ణువుకు చెందుతుంది అని శాస్త్రం. మరి నాకు తెలిసింది, మా గురువులు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. తర్వాత సాయంకాలం ప్రదోషకాలంలో విష్ణు దేవాలయంలో దీపారాధన చేసినా కూడా అది ఈశ్వరుడికే చెందుతుంది అని. ఎందుకంటే సగభాగం పార్వతీ, సగభాగం ఈశ్వరుడు, వీరిరువురు కూడా సగభాగం అర్ధనారీశ్వరత్వం. నారాయణుడిగా భావించి చూస్తే ఆయన విష్ణువు, నారాయణీగా భావించి చూస్తే ఆమె పార్వతీదేవియే. కాబట్టి ఇద్దరు కూడా అభేదం లేదు. నారాయణుడు, నారాయణి, పార్వతి, విష్ణువు ఇద్దరు కూడా ఈశ్వరుని యొక్క సగ సగభాగం. కాబట్టి ఉదయం అంతా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పుకున్నాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరి స్వరూపం అంటే అమ్మవారి యొక్క గర్భంలో నుంచి ఉద్భవించకపోయినా కూడా అమ్మవారి యొక్క కళలను ఆయన రూపుదిద్దుకున్నవాడు సుబ్రహ్మణ్యుడు. అందుకే ఆయన చూడగానే సమ్మోహన స్వరూపుడు ఆయన. ఆయన ఆ రూపమంతా కూడా అమ్మవారి రూపంగానే కనిపిస్తుంది. ఆయన సాక్షాత్ విష్ణు స్వరూపుడు, నారాయణ స్వరూపుడు, అమ్మవారి యొక్క స్వరూపం ఆయన. కాబట్టి ఉదయ పూజ అంతా కూడా దీపారాధనలో మనం మామూలుగా ఇంట్లో ఉదయం లేవగానే దీపారాధన చేయమంటారు. అలానే కార్తీక మాసంలో ఉదయ దీపారాధన అంతా కూడా అమ్మవారికి చెందినటువంటిది, అంటే అక్కడ నారాయణుడు. సాయంకాలం అంతా కూడా ఈశ్వరునికి దీపారాధన, ఆయన శంకరుడు. శం అంటే పాపములు కరించువాడు, అలానే మనల్ని రక్షించువాడు. కాబట్టి ఆ శంకరుడికి కార్తీక మాసంలో దీపారాధన చేసిన, అభిషేకాదులు గావించిన, ఏ విధమైనటువంటి అర్చన ఆరాధనలు బిల్వార్చనలు ఏమి చేసినా కూడా ఆయన అత్యంత ప్రీతితో కూడి ఉంటాడు ఈ మాసం అంతా కూడా. కాబట్టి మనకు తొందరగా ఆయన పేరు బోళాశంకరుడు. అడిగిన అడగక ముందే వరములు ఇచ్చేవాడు. ఇంకా కార్తీక మాసం అడుగుతాం కాబట్టి తప్పకుండా వరం ఇచ్చేటువంటి ఆ స్వరూపం. అందుకే మన రామ్నగర్లో వెలిసిన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ఈ కార్తీక మాస పౌర్ణమిని మనం ఈ శుభ సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతము ప్రతి మాసంలో కూడా జరుపుతూ ఉన్నాం. అలానే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ఆయన నారాయణ స్వరూపంగా భావించి స్వామివారికి వ్రతం చేస్తున్నాం. అదేవిధంగా సాయంకాలం ఈరోజు భవానీ శంకర స్వామి వారికి ఆయన సాలగ్రామ స్వరూపంగా మన దేవాలయంలో వెలిసి ఉన్నాడు. ఆయనకి విశేషంగా భక్తుల చేతుల ద్వారా కానీ పంచామృత అభిషేకము, రుద్రాభిషేకం అన్నీ కూడా మన దేవాలయంలో నిర్వహించబడుతుంది.
ముఖ్యంగా ఈరోజు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? ముఖ్యంగా
మన దేవాలయంలో ఈరోజు ప్రధానంగా ఈరోజు కార్తీక పౌర్ణమి, అది కూడా శుక్రవారంతో కూడి రావడంతో మన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం కాబట్టి వెంకటేశ్వర స్వామికి శుక్రవారమే ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించబడుతుంది. మనకి ఈ పౌర్ణమి కూడా కలిసి రావడంతో ఎంతో వైభవంగా స్వామివారికి పంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్యాభిషేకము, ముఖ్యంగా హరిద్రాభిషేకం అంటే పసుపుతో స్వామివారికి అభిషేకం నిర్వహించబడింది. తర్వాత తులసీమాలతో స్వామివారికి అభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత ఈ యొక్క గణపతి ఆరాధన, అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించబడినాయి. తర్వాత అమ్మవారికి కుంకుమార్చనలు, శ్రీవారికి కుంకుమార్చన, పుష్పాభిషేకము, తర్వాత పుష్పార్చన, మహామంగళహారతి కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. ఇక తదుపరి సత్యనారాయణ స్వామి వ్రతం ప్రారంభం కాబోతుంది ఒక కొంత సమయంలోనే ఈ యొక్క కార్తీక మాసంలో భక్తులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే శ్రీవారి ముందుగా దీపారాధన చేయాలని ఆ యొక్క భక్తులు వేచి ఉంచి స్వామివారి అభిషేకమైన తర్వాత కొన్ని వందల మంది భక్తులు వచ్చి మన దేవాలయంలో దీపారాధన చేసి స్వామివారి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని తర్వాత తీర్థప్రసాదాన్ని స్వీకరించి మరలా సత్యనారాయణ స్వామి వ్రతం కోసమని ఇక్కడ వేచి ఉన్నారు భక్తులందరూ కూడా. ఈ కార్యక్రమం ఇంకా కొద్ది రోజు కొద్ది సమయంలోనే ప్రారంభం కాబోతుంది.
ఇది మొత్తం మీద అయితే మాత్రం చూడవచ్చు karthika masam విశిష్టత అనేది స్వామివారు చెప్పినటువంటి నేపథ్యం. మొత్తం మీద ఈ మాసంలో ప్రత్యేకంగా పూజలు, ముఖ్యంగా దీపం అనేది పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందని ఇటువంటి పరిస్థితుల్లోనే ఖచ్చితంగా ఏదైతే ఉందో శైవ క్షేత్రాలు మొత్తం అనంతపురం జిల్లా వ్యాప్తంగా శివనామ స్మరణతో మారుమోగుతున్నటువంటి పరిస్థితి. తెల్లవారుజాము నుంచే భక్తులు బారులు తీరి ముఖ్యంగా ఏదైతే ఉందో అభిషేకం, ప్రత్యేక పూజలు, ప్రత్యేక అలంకరణ, స్వామిని దర్శించుకోవడం, దీపారాధన, ఇటువంటివన్నీ ఎక్కడ ఆలయంలో చూసినా కూడా అద్భుతంగా అద్భుతమైన శోభతో విరాజిల్లుతున్నటువంటి నేపథ్యం. ఈ మాసంలో ప్రత్యేకంగా పౌర్ణమి వచ్చినటువంటి సందర్భంగా, శుక్రవారం వచ్చినటువంటి సందర్భంగా ప్రత్యేక పూజలు చేసుకుంటే భక్తులు చాలా అనుకున్న కోరికలు తీరుతాయని స్వామివారు చెప్తున్నటువంటి నేపథ్యం. కెమెరా పర్సన్ సుధాకర్తో చల్లాకి నాయుడు, ఆర్టీవీ, అనంతపురం జిల్లా.